Hi all, welcome to my YouTube channel. So ఈరోజు వీడియోలో మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేది అయితే చూద్దాము. నథింగ్ బట్ మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది ప్రజెంట్ అనేది అయితే చూద్దాము ఈ వీడియోలో. అంటే మేబీ కొంతమందికి డౌట్ రావచ్చు, మా పర్సన్కి ప్రీవియస్గా మా మీద ఇలాంటి ఒపీనియన్ ఉంది, ఇప్పుడు అదే ఒపీనియన్ ఉందా లేకపోతే చేంజ్ అయిందా ఒపీనియన్ అనేది కొంచెం మందికి డౌట్ ఉంటుంది. సో అందుకే ప్రజెంట్ మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది అయితే చూడాలనిపించింది. సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీ పర్సన్కి ఒపీనియన్ చేంజ్ అయిందా, మీ పర్సన్ ఎలా ఉన్నారు మీ గురించి అనేది అయితే క్లారిటీ వస్తుంది. సో that మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే ఏదైనా వెయిట్ చేయాలనుకున్నా, లేకపోతే మీ పర్సన్కి ఎలా ట్రీట్ చేయాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా క్లారిటీ వస్తుంది అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేయాలనిపించింది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు Personal reading తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్కి. ఎందుకంటే కలెక్టివ్ రీడింగ్లో అన్ని మెసేజెస్ మీకు రెజనేట్ అవ్వకపోవచ్చు. సో that మీ పర్సనల్గా కావాలి, మీ పర్సన్ గురించి, మీ గురించి, మీ ఇద్దరు రిలేషన్ గురించి అని అంటే మాత్రం Personal reading తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటామని అన్నా కూడా మీరు కింద వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేస్తే నేను కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈవెన్ tarot కార్డే కాదు, న్యూమరాలజీ, ఏంజల్ హీలింగ్ ఇవన్నీ నేర్చుకోవాలనుకున్నా, ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్నా కూడా మీరు కింద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నేను మొత్తం కంప్లీట్ కోర్సెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్దాము, చూద్దాము మీ పర్సన్ ఒపీనియన్ ఎలా ఉంది మీ మీద అనేది అయితే. So as usual collective reading, మీకు రెజనేట్ అయిన మెసేజ్ తీసుకోండి, రెజనేట్ అవ్వని మెసేజ్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఈ జెండర్ బేస్డ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా కూడా చూడొచ్చు, బాయ్స్ గర్ల్స్ ఎవరైనా కూడా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే అప్పుడు మీకు ఈ వీడియోలో ఏవో మెసేజెస్ ఉన్నాయి అనేది అర్థం. సో చూద్దాము మీ పర్సన్ మీ మీద ప్రజెంట్ ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు అనేది అయితే. ఓ కార్డ్స్ అవే పడ్డాయి, సో అవైతే నేను తీసుకోవాలి. First wheel of fortune, 10 of cups, wow, okay, justice, 6 of cups, okay, 7 of swords, Eight of Cups. So cards అన్నీ కనిపిస్తున్నాయి కదా. Okay, bottom of the deck the moon వచ్చింది. సో ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సను ఎలా చూస్తున్నారు మిమ్మల్ని అంటే మీరు మీ లోపల ఉన్న ఫీలింగ్స్ ఎవరితోటి షేర్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు అనేది అయితే చూస్తున్నారు మీ పర్సన్. Three of swords, మీరు పెయిన్లో ఉన్నారు అనేది కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఒక్కోసారి ఏంటి అని అంటే ఎంత పెయిన్లో ఉన్నా ఎంత హ్యాపీగా ఉన్నా కూడా అవతల పర్సన్కి మన ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని అనిపించదు. సో ఎలా అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ రిలేషన్ గురించి మీ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్ మీద మీకు ఇష్టం ఉంది, బట్ స్టిల్ అది బయట పెట్టట్లేదు అనేది అయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అది ఎందుకు బయట పెట్టట్లేదు అని అంటే పాస్ట్లో జరిగిన పెయిన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈవెన్ దాని వల్లనే ఇంకా ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్కి మీరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసి ఉంటారు, ఆ పర్సన్ హర్ట్ చేసి ఉండొచ్చు, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మీరు ఆ ఫీలింగ్స్ చూపించకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇది ఎలా ఉంటుందంటే ఒక్కోసారి అవతల పర్సన్కి మనము చెప్పే మాటల బట్టి మనల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవడం కానీ ఇలాంటివి ఉంటాయి చూడండి. అంటే చులకన చేసి మాట్లాడడం కానివ్వండి, లేకపోతే చులకనగా చూడడం, అంటే చులకనగా ఇన్ the sense ఎక్కడికి పోతుందిలే అన్నట్టు ఉంటుంది చూడండి, ఎక్కడికి పోతారులే. సో అలా మీ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేశారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో that మీరు మీ ఫీలింగ్స్ బయట పెట్టాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. అంటే ఆ పర్సన్ మీద ఫీలింగ్స్ ఇంకా ఉన్నాయి మీకు, బట్ స్టిల్ ఆ పర్సన్కి ఆ ఫీలింగ్స్ చెప్పాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. ఈవెన్ ఆ పర్సన్ మీద ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి ఎవరితోటి చెప్పాలి, బయట పెట్టాలి, డిస్కషన్ చేయాలి అని చెప్పేసి కూడా అనుకోవట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాస్ట్లో ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్ వల్ల మీరు ఇంకేమనిపిస్తుంది అంటే ఈ పర్సన్కి చెప్పి కూడా వేస్ట్, మా ఫీలింగ్స్ లవ్ని ఎక్స్ప్రెస్ చేసి కూడా వేస్ట్ అని చెప్పేసి సైలెంట్గా ఉన్నట్టు ఇక్కడ మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఏంటి అని అంటే మీరు చాలా హర్ట్ అయ్యారు, ఆ హర్ట్ అవ్వడం వల్ల మీరు ఎక్స్ప్రెస్ చేయకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు ఫీలింగ్స్ అని మీ పర్సన్ చూస్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయరు మీరు అంతగానం ఇంతకుముందు చేసినట్టు అనేది అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు మీ లైఫ్లో చాలా చేంజ్ అయితే అయ్యారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో చాలా చేంజెస్ అయితే కూడా వచ్చాయి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మీరు పాస్ట్లో మీ పర్సన్తో ఉన్నప్పుడు కంటే కూడా ఇప్పుడు చేంజ్ అయ్యారు అనేది అయితే ఇక్కడ ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే మీలో చేంజెస్ కానివ్వండి, మీ లైఫ్లో చేంజెస్ కానివ్వండి, కొంతమంది మీరు స్టైల్ చేంజ్ చేయడం కానివ్వండి, అంటే పాత రోజులలో ఎలా ఉన్నారో అలా కాకుండా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేయడం కానివ్వండి, లేకపోతే మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేయడం కానివ్వండి, లేకపోతే సంథింగ్ ఏదో చేంజెస్ అయితే ఈ పర్సన్ మీలో అబ్జర్వ్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time మీరు హ్యాపీగా ఉండడానికి ఫ్యామిలీకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు అనేది అయితే ఇక్కడ చూస్తున్నారు మీ పర్సను. అంటే ఇక్కడ చూస్తే మీరు లైఫ్ కలర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నట్టు ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే పాస్ట్లో మీ పర్సన్ హర్ట్ చేయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది అని అంటే, ఇప్పుడు నేను ఇంకా ఎందుకు అసలు ఈ నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండడము, ఎందుకు ఇంత సాడ్గా ఫీల్ అవ్వడము ఈ పర్సన్ కోసం అని చెప్పేసి ఆలోచిస్తున్నారని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మేబీ మీ పర్సన్ వచ్చినా రాకపోయినా కూడా మీరు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారని మీ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని. అంటే మీ పర్సన్ మీద మీకు ఇష్టం ఉన్నా కూడా ఆ పర్సన్ ఉంటేనే హ్యాపీనెస్ అనేది కాకుండా ఆ పర్సన్ వచ్చినా రాకపోయినా కూడా నేను నా లైఫ్లో హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు చూడండి. సో అలాంటి ఒపీనియన్ మీకు క్రియేట్ అయ్యింది అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. ఎందుకు అని అంటే మీ లైఫ్ చేంజ్ అయ్యింది అని చెప్పాను కదా, మీరు మీ లైఫ్ని చేంజ్ చేసుకున్నారు అని చెప్పేసి కొంతమంది స్పిరిచువల్ పాత్లో కూడా వచ్చారు అని చెప్పేసి చూపిస్తుంది. అంటే మీలో కొంతమంది ఆస్ట్రాలజీ వెళ్ళి చూపించుకోవడం కానివ్వండి, లేకపోతే tarot రీడింగ్ తీసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేశారు అని చెప్పేసి మీ పర్సన్కి తెలుస్తుంది. అంటే లైక్ ఇంత ఫ్యూచర్ ఉంటుందా లేదా అని చెప్పేసి ఒక క్లారిటీ కావాలి అని చెప్పేసి ఒక క్లారిటీ తెచ్చుకున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. అట్ the same time మీకు ఇప్పుడు జస్టిస్ కావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. ఎందుకు అని అంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ రావాలి అని చెప్పేసి. అంటే ఈ రిజల్ట్ మేబీ మీ పర్సన్ తోటే కాకుండా వేరే పర్సన్ తోటి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా మీ పర్సన్ చూస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్కి చాలా love ఇచ్చారు, అంత love మీ పర్సన్ దగ్గర నుంచి మీకు రాలేదనుకోండి, వేరే పర్సన్ నుండి అయినా కానివ్వండి love రావాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు అని చెప్పి చూస్తున్నారు. అంటే వేరే person in the sense love romantic relation అనే కాదు, మేబీ ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ని పరిచయం చేసుకోవడం కానివ్వండి, సో కొత్త ఏమంటారు కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ పర్సన్స్ని పరిచయం చేసుకున్నాం. ఓవరాల్గా ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ ఇలా మీకు మీ పర్సన్కి ఇచ్చినంత love కూడా రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పి మీరు మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మీతోటి ఇవన్నీ చెప్పలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇందాక మీరు చెప్పాను కదా మీరు హైడ్ చేస్తున్నారు ఫీలింగ్స్ అని చెప్పేసి. సో దీనివల్ల మీ పర్సన్ కూడా సరిగ్గా మాట్లాడాలి అని అనుకున్నా కూడా మాట్లాడలేకపోతున్నారు మీతోటి అని చెప్పేసి కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకనంటే నేను రీడింగ్ చేస్తున్నా కూడా మాట్లాడుతుంటే ఇలా స్ట్రక్ అయిపోతున్న ఫీలింగ్ వస్తుంది. మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఇలానే ఉన్నాయి. మీ పర్సన్ మాట్లాడాలి అని అనుకుంటున్నా కూడా మీ పర్సన్ మాట్లాడలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. అట్ the same time మీరు న్యూ ఫ్రెండ్స్ని క్రియేట్ చేసుకుంటున్నారు, మీ పాస్ట్ని వదిలేసి మూవ్ఆన్ అవుతున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. ఎందుకంటే పాజిటివిటీ సైడ్ వెళ్తున్నారు. అంటే ఇందాక చెప్పాను కదా, మీ లైఫ్లో చేంజెస్ చేసుకుంటున్నారు, ఇంకా అదే సిచ్యువేషన్లో నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండకుండా పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. ఇక్కడ మూవ్ఆన్ అయితే అవుతున్నారు అని చెప్పి మీ పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. కంప్లీట్గా మూవ్ఆన్ అయిపోకపోయినా కూడా దాని నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. దానికోసం కొత్త ఫ్రెండ్స్ని క్రియేట్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే సంథింగ్ నేచర్ తోటి టైం స్పెండ్ చేయడం కానీ, యానిమల్స్ తోటి టైం స్పెండ్ చేయడం కానీ, కొంతమందికి డాగ్స్ ఉండొచ్చు, కొంతమందికి క్యాట్స్ ఉండొచ్చు, పెట్స్. సో వాటితోటి మీరు ఎక్కువ కొంచెం రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు, పీస్ఫుల్గా ఉంటున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే స్ట్రాంగ్గా నేచర్ తోటి కనెక్ట్ అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. మేబీ మీరు అలా మీ పర్సన్కి పోర్ట్రేట్ చేసి ఉండొచ్చు. మేబీ మీరు పోస్టులు పెట్టడం కానివ్వండి, లేకపోతే కొటేషన్స్ పెట్టడం కానీ, నేచర్ హీల్ చేస్తుంది అని చెప్పేసి సంథింగ్ ఉంటాయి కదా, సో ఇలాంటి కొటేషన్స్ పెట్టడం కానీ ఏదో ఒకటి సంథింగ్ జరిగింది అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. స్ట్రాంగ్గా మీ పర్సన్ ఎలా అనుకుంటున్నారంటే మీరు కొంచెం పాజిటివ్గా చేంజ్ అయ్యారు, అబండెన్స్ అనేది మీ లైఫ్లోకి వచ్చింది అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. అలాగా మేబీ కొంతమంది టెంపుల్స్కి ఎక్కువ తిరుగుతూ ఉండొచ్చు, అంటే లైక్ దేవుడి అనుగ్రహం అని చెప్పేసి అంటారు చూడండి. సో అలా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటి అని అంటే మీరు ఇంకా పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు, ఈ కనెక్షన్లో ఉన్న నెగిటివిటీని అంతా కూడా వదిలేస్తున్నారు, ఆ పెయిన్ నుంచి కూడా హీల్ అవుతున్నారు అండ్ మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు అని చెప్పేసి మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారనమాట. అలా ఓవరాల్గా ఏంటి అంటే మీరు స్ట్రాంగ్గా అయ్యారు, మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి. చేంజ్ చేసుకోవాలి ఇన్ the sense మళ్ళీ మీ పర్సన్ వదిలేసి మీ పర్సన్ లేకోకుండా మీరు చేంజ్ చేసుకోవాలి ఇలా కూడా కాదు. మీ పర్సన్కి వాల్యూ ఇస్తారు కానీ మీ పర్సన్కి అడిక్ట్ అవ్వరు అని చెప్పేసి అంతే. Three of cups, knight of cups, okay, ace of swords. So ఇక్కడ ఏంటి అంటే నేను ఇందాక చెప్పాను కదా, మేబీ మీరు కొత్త ఫ్రెండ్స్ని చేసుకోవాలనుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి, మీరు ఎక్కువ సోషలైజ్ అవుతున్నారు అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. అంటే మీరు మీ పాత ఫ్రెండ్స్తో కానివ్వండి కలవడం, మీట్ అవ్వడము, హ్యాపీగా ఎంజాయ్ చేయడము ఇలాంటివి. లేదనుకోండి కొత్త ఫ్రెండ్స్ని, అంటే కొత్త ఫ్రెండ్స్ ఇన్ the sense ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వడం, సో ఇలాంటివి ఉంటాయి కదా. సో అలా మీరు సోషలైజ్ అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. అట్ the same time ఎమోషనల్గా చాలా చాలా స్టేబుల్గా ఉన్నారు అని చెప్పేసి కూడా ఈ పర్సన్ చూస్తున్నారు. ఇందాక చెప్పాను కదా, మూన్ తోటి మీ ఫీలింగ్స్ అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయకోకుండా ఉన్నారు లోపల పెట్టుకొని అని చెప్పేసి. అంటే స్టేబుల్ కనెక్షన్, ఆగి ఆలోచించి వెళ్ళడం, తొందరగా యాక్షన్ తీసుకోకుండా ఏది పడితే అది చేయకోకుండా మంచిగా ఆలోచించి ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకొని మీరు ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. At the same time action కూడా ఎలా ఉంది అని అంటే విక్టరీ మీ సైడే ఉంది అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. ఇందాక చెప్పాను కదా స్టెబిలిటీ ఉంటుంది అని చెప్పేసి. సో ఈ యాక్షన్ ఏంటి అంటే మీ రిలేషన్ గురించనే కాదు, మీ లైఫ్లో తీసుకునే ప్రతి ఒక్క డెసిషను కరెక్ట్గా తీసుకుంటున్నారు ఇప్పుడు ఎమోషనల్ స్టెబిలిటీలో ఉండి అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారనమాట. చాలా చాలా స్ట్రాంగ్గా చూస్తున్నారు మిమ్మల్ని ఇప్పుడు. Okay, 5 of Swords, 9 of Cups, the Moon. Moon again వచ్చింది చూడండి. సో డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీరు లోపల ఉన్న ఫీలింగ్స్ బయట పెట్టట్లేదు. అంటే సీక్రెట్స్ పెట్టుకోవడం ఉంటుంది చూడండి లైఫ్లో. అంటే ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే మనము అన్నీ షేర్ చేసుకోవడం వల్ల వేరే వాళ్ళకి ఆ వర్క్స్ అవుతలేవు, లేకపోతే వేరే వాళ్ళకి ఏంటి అని అంటే క్యూరియాసిటీ ఉండాలి అని చెప్పేసి ఒక్కోసారి అనుకుంటుంటారు కదా. ఒక పర్సన్ గురించి మనకు అంతా తెలిసిపోయింది అనుకోండి, ఆ పర్సన్ బోరింగ్గా అనిపించవచ్చు అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు వాళ్ళ ఫీలింగ్. సో అలా మీరు మీ పర్సన్కి కానివ్వండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, మీ లైఫ్లో ఏం జరుగుతున్నది అని చెప్పేసి అందరికీ పబ్లిసిటీ చేసుకోవట్లేదు అని చెప్పేసి ఇక్కడ అనుకుంటున్నారనమాట. అంటే మీ పర్సన్కి మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి క్లారిటీ లేదనమాట. సో that ఆ పర్సన్ అలా అనుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజులు వేరే వాళ్ళకి వాల్యూ ఇచ్చి మీరు హర్ట్ అయ్యి ఉంటే ఇప్పుడు మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారనమాట. అంటే పాస్ట్లో మిమ్మల్ని కాకుండా మీకు అందరికీ వాల్యూ ఇచ్చి మీరు స్ట్రగుల్ అయినా పర్లేదు, వేరే వాళ్ళకి ఏమంటారు ప్రియారిటీ ఇవ్వడం ఇలాంటివన్నీ చేసి ఉంటే ఇప్పుడు మీకు మీరు ప్రియారిటీ ఇచ్చుకుంటున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. అట్ the same time మీరు సాటిస్ఫాక్షన్గా ఉన్నారు అని చెప్పేసి కూడా చూస్తున్నారనమాట. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు హ్యాపీ లైఫ్ని అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే మీరు ఇంకా నెగిటివ్గా ఉండకూడదు, ఈ కనెక్షన్ అనే కాదు మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా దూరం చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. హ్యాపీ లైఫ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. 10 of Wands, the Empress, 8 of Wands. So ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇన్ని రోజులు ఏదో బర్డెన్ ఉంటుంది కదా ఈ కనెక్షన్లో కానివ్వండి, మీ లైఫ్లో కానివ్వండి, ఉన్న బర్డెన్స్ అన్నీ కూడా రిలీజ్ చేసుకుంటున్నారు. అది కూడా చాలా చాలా ఫాస్ట్గా రిలీజ్ చేసుకుంటున్నారు ఒక్కొక్కటి అని చెప్పేసి అని ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే మేబీ మీ ఇందాక చెప్పాను కదా మీరు లైఫ్ చేంజ్ అయింది, మీరు హ్యాపీనెస్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి. సో మీ లైఫ్లో ఉన్న బర్డెన్స్, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా మీరు చాలా చాలా త్వరగా క్లియర్ చేసుకుంటున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. అంతేకాదు మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మీ లైఫ్లో గ్రోత్ వచ్చింది, స్పిరిచువల్ గ్రోత్ కానివ్వండి, లేకపోతే మెంటల్ స్టెబిలిటీ కానివ్వండి, మెంటల్ మెచ్యూరిటీ కానివ్వండి, లేకపోతే మీరు ఫినాన్షియల్ కండిషన్ కానివ్వండి, అన్నీ కూడా గ్రోత్ అవుతున్నాయి. అండ్ ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ లాగా మీరు చేంజ్ అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట.
సో యూనివర్స్ మీకు జస్టిస్ చేస్తుంది అనేది మీ పర్సన్ చూస్తున్నారు ఓవరాల్గా. Six of Pentacles, okay. Page of Swords, Knight of Wands. So Six of Cups, Six of Pentacles. So 6 ప్రామినెంట్గా కనిపిస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే 6 అంటే మనకు నెంబర్ వైజ్గా చూసుకున్నా లేకపోతే ప్లానెట్ వైజ్గా చూసుకున్నా కూడా అది prosperity number. At the same time మనకు ఫినాన్షియల్ గెయిన్ నెంబరు అండ్ ఇంకా love అండ్ హ్యాపీనెస్ నెంబర్ కదా. సో మీ పర్సన్ మీ లైఫ్లో ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి చూస్తున్నారు. మీరు పాస్ట్లో చేసిన మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చెయ్యరు అని చెప్పేసి, అంటే ఏంటి అని అంటే మీ మిస్టేక్స్ ఏంటి అని చెప్పేసి మీరు రియలైజ్ అయ్యారు, దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు అనేది అయితే చూస్తున్నారు. యాక్షన్ తీసుకుంటున్నారు ఇన్ the sense మళ్ళీ మీరు మీ మిస్టేక్స్ మీరు రిపీట్ చేయకుండా కాన్షియస్గా అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారంటే మెచ్యూర్గా అనుకోండి. అంతేకాదు మీరు మీ కెరీర్ విషయంలో చాలా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు అని చెప్పేసి కూడా ఈ పర్సన్ చూస్తున్నారు. కెరీర్ విషయంలో సక్సెస్ అవుతున్నారు అని చెప్పేసి కూడా ఈ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని. కొంతమంది పర్సన్కి జెలసీగా కూడా ఉన్నట్టుంది నాకు తెలిసి మీ మీద. అంటే నెగిటివ్గా అయ్యి ఉండకపోవచ్చు, బట్ కొంతమందికే, అందరికీ కూడా కాదు. మీ పర్సన్కి మీరు సక్సెస్ అవుతూ ఇంత గ్రోత్ అవుతూ ఉంటే కొంచెం జెలసీగా ఉంది మీ పర్సన్కి. Three of Pentacles, Nine of Pentacles, oh King of Pentacles. So డెఫినెట్గా మీరైతే గ్రోత్ని చూస్తున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూడండి, 3 ఆఫ్ పెంటకిల్స్ నుంచి 9 of Pentacles, 9 of Pentacles నుంచి కింగ్ ఆఫ్ పెంటకిల్స్. సో ఇది మీ లైఫ్లో చేంజ్ అనమాట. సో ఫస్ట్ ఏంటి అని అంటే మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడము, వేరే వాళ్ళని ఏమంటారు సపోర్ట్ నుంచి తీసుకోవడము. ఆ సపోర్ట్ తీసుకొని 9 ఆఫ్ పెంటకిల్స్ ఏంటి అని అంటే ఓన్ ఎనర్జీ అనమాట. ఎవరి సపోర్టు లేకోకుండా తనంతకు తను రాయల్ లైఫ్లో ఇలా ఉండడం అని చెప్పేసి. నెక్స్ట్ కింగ్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటి అని అంటే strong stability, financial abundance and వేరే వాళ్ళని అథారిటీ చేసే పవరు. సో ఏంటి అంటే మీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఈ పర్సన్ చూస్తున్నారు. ఇందాక చెప్పాను కదా, అది మెంటల్ పవర్ కానివ్వండి, financial power and spiritual power, మొత్తం అన్నీ కూడా మీరు ఇంక్రీజ్ చేసుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ చూస్తున్నారు. ఓవరాల్గా మీరు చాలా పాజిటివ్ పర్సన్ లాగా తయారవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. అందుకే మీ పర్సన్కి మీ మీద జెలసీ వస్తుంది. జెలసీ ఎందుకు అని అంటే మీరు మీ పర్సన్ ఎక్కడ కాదంటారు అని చెప్పేసి అంతే.
గ్రోత్ అయితే క్లియర్గా మీ పర్సన్ చూస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓ devil, the hermit, okay, six of swords. So ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇన్ని రోజులు ఈ డెవిల్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్న. Devil energy in the sense మీ పర్సన్కి మీరు అబ్సెస్గా ఉండడము, మీ పర్సన్కి మీరు అట్రాక్ట్ అయి ఉండడము, మీ పర్సన్ లేకపోతే ఇంకా లైఫ్ లేదు అని చెప్పేసి ఒక డిప్రెషన్లో ఉంటారు చూడండి, నెగిటివ్ ఎనర్జీ అనమాట అది. సో ఓవర్ అటాచ్మెంట్ అవ్వడం అనమాట. మీ పర్సన్ ఇంకా మీ పర్సన్ ఏదైనా చిన్న బిహేవియర్ చేంజ్ చేసినా కూడా మీరు ఎక్కువ హర్ట్ అయిపోవడము, ఎక్కువ ఎమోషనల్ అయిపోవడం మీ పర్సన్కి, అలాంటివన్నీ ఉన్న సిచ్యువేషన్ పాస్ట్లో చూపిస్తుంది. తర్వాత తర్వాత మీరు ఆ పాస్ట్ సిచ్యువేషన్ నుంచి ఒక పీస్ఫుల్ లైఫ్లోకి వెళ్తున్నారు, అంటే మెంటల్ స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది చూడండి, డెవిల్ ఎనర్జీ, అందులో నుంచి బయటికి వచ్చారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. అది కూడా చాలా చాలా మెచ్యూరిటీ గెయిన్ చేసుకున్నారు మీరు అనేది అయితే ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ చూడండి, devil energy and hermit energy, ఈ రెండింటి మధ్యలో సిక్స్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఈ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ చూస్తే చూడండి, ఈ అప్ అండ్ డౌన్ సిచ్యువేషన్స్ నుంచి ఒక పీస్ఫుల్ సిచ్యువేషన్కి ట్రావెల్ అనమాట. సో ఈ ట్రావెల్ అనేది మీరు చేశారు అని మీ పర్సన్ చూస్తున్నారు. ఒకప్పుడు మీరు మీ పర్సన్కి చాలా అటాచ్డ్ అయ్యి ఉండొచ్చు, మీ పర్సన్ మాట్లాడకపోతే కొంచెం ఎక్కువ హర్ట్ అవ్వడం కానీ, లేకపోతే మీ పర్సన్ దగ్గరికి మీరే వెళ్ళడం, మీ పర్సన్ లేకపోతే ఉండలేరు అని చెప్పేసి అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి మీరు పాజిటివ్ సిచ్యువేషన్కి వచ్చారు. అంటే మీ పర్సన్ మీద ఇష్టం ఉండడం వేరు, అది అడిక్షన్ లాగా మారడం వేరనమాట. సో ఈ అడిక్షన్ నుంచి మీరు బయటికి వచ్చారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని. మెచ్యూరిటీ బాగా వచ్చింది మీకు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. సో ఇవి మీ పర్సన్ మీ మీద ప్రజెంట్ ఉన్న ఒపీనియన్స్. సో ఈ పర్సన్ ఒపీనియన్స్ అయితే చూసారు కదా. సో ప్రజెంట్ మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి ప్రజెంట్ అనేది అయితే చూద్దాము. సో that మీరు ఏం చేయాలి ఇప్పుడు అనేది అయితే మీకు క్లారిటీ దొరుకుతుంది. అఫ్కోర్స్ మీరు హై ఎనర్జీలో ఉన్నారు, ఇదే మెయింటైన్ చేయండి, బట్ స్టిల్ యూనివర్స్ నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఇవి మీకోసం messages. Show the world the real you. So మీరు ఒరిజినల్గా ఉండండి, వేరే వాళ్ళ కోసం చేంజెస్ చేసుకోకండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. సో ఇక్కడ చూసారు కదా డెవిల్ ఎనర్జీ. సో అదేంటి అని అంటే అడిక్షన్ లా అని చెప్పాను కదా, మీ పర్సన్కి మీరు అడిక్ట్ అయి ఉండి ఆ పర్సన్కి ఇష్టం లేని పనులు చేయకుండా మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకొని ఉంటే, ఇప్పుడైతే ఎవరి కోసం చేంజ్ చేయకండి, మీ రియాలిటీని మీరు చూపించండి వరల్డ్కి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది.
Emotions are running high. ఎమోషన్స్ని control చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయాలి మీరు అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది మీకు. A new romantic cycle begins. ఇది ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇక్కడ మీరు మీ పర్సన్ కానివ్వండి లేకపోతే వేరే వాళ్ళ నుంచి కానివ్వండి మీరు లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి. సో మీరు లైఫ్లో ఒక న్యూ సైకిల్ అనేది బిగిన్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అది కూడా రొమాంటిక్ సైకిల్. ఇది మీ పర్సన్తో కావచ్చు లేకపోతే కొత్త పర్సన్తో కావచ్చు, అది డిపెండ్స్. మీ పర్సనల్గా రీడింగ్ చేస్తే కానీ తెలీదు. ఇక్కడ కలెక్టివ్ రీడింగ్ కదా, కొంతమందికి మీ పర్సన్ తోటి అవ్వచ్చు, కొంతమందికి వేరే పర్సన్ తోటి అంటే న్యూ పర్సన్ తోటి అవ్వచ్చు. అది మళ్ళీ మీ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీకు మీ పర్సన్ కావాలా వేరే వాళ్ళు కావాలా అని చెప్పేసి మీరు చూస్ చేసుకోవచ్చు. It's time to take action. So it's time to take action ఎందుకు చూపించిందంటే మేబీ మీరు ఎక్కడన్నా కూడా స్ట్రక్ అయి ఉన్నారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీరు మేబీ ఏదన్నా ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, యాక్షన్ తీసుకోవాలా లేదా తీసుకోవాలా లేదా అని చెప్పేసి. సో ఆ యాక్షన్ ఏదైతే తీసుకోవాలి అని చెప్పేసి ఆ థాట్ ప్రాసెస్లో ఉన్నారో అవన్నీ బయట పెట్టేసి ఒక యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు యూనివర్స్ మీకు చెప్తుంది. మేబీ ఇది మీ రిలేషన్స్లో కూడా కావచ్చు, మీ పర్సన్ మీకు కావాలా వద్దా అని చెప్పేసి. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ మీకు కావాలా వద్దా అనేది మీ చేతుల్లో ఉంది అని చెప్పేసి. సో ఏదో ఒక యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి చెప్తుంది. ఇది కొంతమందికి కెరీర్ విషయంలో కూడా అయి ఉండొచ్చు, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఏది అనేది యాక్షన్ తీసుకోమని చెప్పేసి కూడా యూనివర్స్ చెప్తుంది. ఏంజల్ మెసేజెస్ ఏమున్నాయో చూద్దాము. ఫర్గివ్నెస్. మీ పర్సన్ని కానివ్వండి, మీ పర్సన్కి మీకు మధ్యలో ఎవరైనా ఉన్నా కానివ్వండి, మీ ఇద్దరికి గొడవలు పెట్టిన వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మీరు ఫర్గివ్నెస్ అయితే అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుంది. Improving health. So మీరు ఎవరైనా కూడా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా అంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల, లేకపోతే మీ పర్సన్కి ప్రియారిటీ ఇచ్చి మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకోకపోవడం, మీ హెల్త్ని ఖరాబ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసిన వాళ్ళకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. సో సక్సెస్ అయితే డెఫినెట్గా ఉంది మీకు ఫ్యూచర్లో అని చెప్పేసి చెప్తున్నారు చూడండి angels. Bottom of the deck, it's up to you. నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ కావాలా లేకపోతే వేరే పర్సన్ కావాలా అనేది మీరు చూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో మీ పర్సన్ మరీ ఎక్కువ టాక్సిక్ అనుకోండి, మీరు వేరే పర్సన్ కావాలి నా లైఫ్లోకి, మీ సోల్మేట్ కావాలి అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవచ్చు, అంటే అట్రాక్ట్ చేయొచ్చు మీ సోల్మేట్ని, ఎందుకంటే మీరు హై ఎనర్జీలో ఉన్నారు. లేదనుకోండి మీ పర్సనే కావాలనుకోండి, మీ పర్సన్నే మీరు అట్రాక్ట్ చేయొచ్చు. So it's up to you అని చెప్పేసి ఏంజల్స్ మీకు చెప్తున్నారు. అంటే డెసిషన్ మీరే తీసుకోండి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు అనమాట. మీకు ఏం కావాలనుకుంటే అదే వస్తుంది అన్నట్టు. బట్ కాకపోతే ఫర్గివ్నెస్ అయితే మీరు అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అంటే మీ పర్సన్ని ఫర్గివ్ చేయండి, లేకపోతే మీకు ఎవరైనా కూడా మీ ఇద్దరు రిలేషన్లో కానివ్వండి, మీ లైఫ్లో కానివ్వండి, ఎవరైనా నెగిటివ్ చేశారో మీకు అని అనుకోండి, వాళ్ళని ఫర్గివ్ చేయండి, మీకు సక్సెస్ అయితే ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మీకు ఏంజల్స్ చెప్తున్నారు.
సో చూసారు కదా మీ పర్సన్కి మీ మీద ఉన్న ఒపీనియను అండ్ మీకు ఏంజల్ మెసేజెస్ ఏంటి అని చెప్పేసి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.